ఆర్యా ఒక చురుకైన అమ్మాయి. పెద్ద కలలు కంటూ, పెయింటింగ్ని ప్రేమిస్తూ, ప్రపంచాన్ని తిరగాలనే ఆసక్తితో ఉంటుంది. ఒకరోజు స్కూల్లో వచ్చే వార్షిక పెయింటింగ్ పోటీ గురించి విన్నప్పుడు ఆర్యా ఇదే నా ప్రతిభ చూపించే అవకాశం అని ఆలోచించింది. ఆర్యా ప్రతిరోజూ పెయింటింగ్లో సాధన చేసింది. ఆమె కల మొదటి బహుమతిని గెలవడం. ఫలితాలు వచ్చాయి. మొదటి బహుమతి రాజుకే. ఆమె చిరునవ్వు మాయమైంది. ఆమె హృదయం విరిగిపోయింది. ఇంటికి చేరుకున్నాక ఆర్య అమ్మ అక్కున చేర్చుకుని మెల్లగా చెప్పింది, ప్రతి ఓటమి మనకు ఏదో నేర్పుతుంది, అదే మన ఎదుగుదలకి ఆధారం. ఆ మాటలు ఆర్యాలో కొత్త నమ్మకాన్ని నింపాయి. మళ్లీ ప్రయత్నం మొదలుపెట్టింది. కొత్త టెక్నిక్స్ నేర్చుకుంది. పొరపాట్ల నుండి పాఠాలు తీసుకుంది. ఈసారి ఆర్యా వేసిన చిత్రం ఓ కథ చెబుతుంది. ఆమె స్వంత కథ, ప్రయత్నించిన కథ, ఓడిన కథ, మళ్లీ ఎదిగిన కథ. ఈసారి ఆమె రెండవ బహుమతి గెలుచుకుంది. ఆమె అసలైన విజయం ఏంటో తెలుసుకుంది. విఫలం అనేది విజయం దారిలో మొదటి మెట్టు. ఈ కథలోని నీతి: ప్రతి తప్పులో ఒక పాఠం ఉంటుంది. దాన్ని తెలుసుకోవడం మంచిది. ఆర్యాలాగానే మీరు కూడా ప్రయత్నించి విజయవంతులు కావచ్చు. ఇలాంటి మరిన్ని ఉత్తేజభరితమైన కథల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి మరియు క్రింది బెల్ ఐకాన్ పై క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.